మనం ఏడుస్తున్నాం అనుకో, ఏదో బాధ అనిపించింది, ఏదో దిగులు వచ్చింది, కూర్చొని కుమిలిపోతున్నాం. చుట్టుపక్కల చూసే వాళ్ళని అంటారు, ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు అలా ఉన్నావు, చెప్పు, చెప్తేనేగా మాకు అర్థమయ్యేది, నీలో నువ్వు కుమిలిపోతే మాకేం తెలుస్తుంది, చెప్పు అని అంటారు పక్కనున్న వాళ్ళు. కానీ యేసయ్యకి చెప్పాల్సిన అవసరం లేదు. మన శాలేమన్న చెప్పిన మాట ఒకటి, దేవుడు ఏ భాషలో మాట్లాడినా కదులుతాడంట. తమిళ్లో మాట్లాడినా ఆయనకు అర్థమైద్ది, కన్నడలో మాట్లాడినా అర్థమైద్ది, ఇంగ్లీష్లో మాట్లాడినా అర్థమైద్ది, తెలుగులో మాట్లాడినా హిందీలో మాట్లాడినా అర్థమైద్ది. అన్ని భాషలు ఆయనకి బాగా తెలుసు. వీటన్నిటితో బాగా ఆయనకి తెలిసిన భాష ఏంటయ్యా అంటే కన్నీటి భాష ఆయనకి బాగా తెలిసిద్దంటండి. ఏ భాష? కన్నీటి భాష. మీకు తెలుస్తుందా? మీకు తెలిసిద్దా కన్నీటి భాష? నాకు తెలిసిద్దా? కానీ మనం ఆరాధించే దేవునికి మన కన్నీటి భాష తెలుసంట. మొన్న ఆ మధ్య ఒక ప్రేయర్ రిక్వెస్ట్ చూశానండి. ప్రార్థన అవసరతలు పేపర్ మీద రాసి ఇస్తారు కదా, అన్నయ్య మా కొరకు ఇదిగో ప్రార్థన చేయండి, ఈ సమస్యలో మేమున్నామని పేపర్ మీద రాసి ఇస్తారు కదా. ఆ టైపులో ఒక ప్రేయర్ రిక్వెస్ట్ చూశాను. నాకు అసలు ఏమీ అర్థం కాల. నాకు అర్థం కాలేదు అని అంటే వాళ్ళు జపాన్ భాషలో రాశారని అనుకోమాకండి మీరు. ఎందుకు అర్థం కాలేదని అంటున్నానంటే చెప్పనా, ఆ పేపర్ ఉంది, ఇది నా ప్రార్థన అవసరత అని పైన తెలుగులో రాసింది. కింద ఏముందో తెలుసా? నాలుగు కన్నీటి బొట్లు ఉన్నాయి. ఆ పేపర్ మీద నాలుగు కన్నీటి బొట్లుండి కింద ఆమేనని రాసింది. ఇది నా ప్రార్థన అవసరత అని పైనుండి కింద నాలుగు కన్నీటి బొట్లు, ఆ పేపర్ తడిచిపోయి ఉంది నాలుగు కన్నీటి బొట్లతో, కింద ఆమేనని రాస్తుంది. ఇప్పుడు నరమాత్రుడికి ఆ భాష అర్థమయ్యిద్దా మీరు చెప్పండి? ప్రపంచంలో ఏ భాష మాట్లాడేవాడి దగ్గరికి తీసుకొని వెళ్ళి అయ్యా దీని దీని అర్థం ఏంటో చెప్పండి అని అంటే చెప్పగలుగుతారా? ఒక్కడు చెప్పగలుగుతాడు. ఆయన ఆకాశమందున్నాడు, నజరేయుడైన యేసు. యేసు యేసు. ఇది పలానా బిడ్డ ఈ సమస్యతో నలిగిపోయింది, ఏడ్చింది, ఈ కన్నీటి బొట్టుకు కారణం ఇదే. నా కుమార్తె, నా కుమారుడు గుండె నలిగి ఏడ్చాడు, ఇక మాటలు రాలా, ఏం చెప్పాలో అర్థం కాల. అందుకని పేపర్ ముందు పెట్టుకున్నప్పుడు మాటలు లేవు, కన్నీటి బొట్లు పడ్డాయి.
ఫలానా వాడు, ఫలానా బిడ్డ ఏడ్చింది, ఇందుకోసం ఏడ్చింది, ఆ కన్నీరు నా బుడ్డిలో ఉన్నాయి, సమాధానం కూడా నేను పంపుతున్నాను యేసు నామంలో. ఆమేన్. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఏ విషయంలో నలిగిపోయి ఏడ్చి ఇక్కడికి వచ్చారో, ఇక్కడ కూర్చొని దేని కొరకు మీరు ఏడ్చారో మీ పక్కనున్న వాళ్ళకి అర్థం కాలేదు, మీ వెనకున్న వాళ్ళకి అర్థం కాలేదు. నా ప్రభు అంటున్నాడు, నువ్వు కన్నీళ్ళు విడవడం నేను చూశాను బిడ్డ, నీ ప్రార్థన నేను విన్నాను, నేను నీకు కార్యం చేసి పెడతాను. కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. నీ కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు
చూచును దేవుని కార్యాలు. ఉందిలే దీవెన, ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా.
నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు, నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు, యేసు నిలిచాడు నీ ముందు నీకు చేసేను కనువిందు, యేసు నిలిచాడు నీ ముందు
నీకు చేసేను కనువిందు.
ఉందిలే చప్పట్లు గట్టిగా.
దీవెన, ఎందుక వేదన, పొందిన యాతన ఆయనే మరచునా.
హల్లెలూయా. నాకు చాలా సంతోషం అనిపించింది ఆ పేపర్ చూసినప్పుడు, కన్నీళ్ళు కూడా వచ్చినాయి. ప్రభువా, ఇంత ఇంత అద్భుతమైన రీతిలో మమ్మల్ని అర్థం చేసుకుంటున్నావా, మా కన్నీటి భాషను కూడా నువ్వు అర్థం చేసుకొని మాకు సమాధానం ఇస్తున్నావా తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభువా. కొంతమంది లోపల చాలా బాధపడుతుంటారు, చాలా కుమిలిపోతుంటారు, కానీ పైకి నవ్వు పులుముకొని తిరుగుతుంటారు గంభీరంగా. లోపల ఉన్న బాధని బయటికి కనబడనివ్వకుండా గంభీరంగా తిరుగుతూ ఉంటారు. దేవుడేమంటున్నాడో తెలుసా? నలుగురి ఎదుట నువ్వు నవ్వుతూ గంభీరంగా తిరుగుతున్నావు, కానీ నీలో ఉన్న బాధ నాకు తెలుసు బిడ్డ, దానికి ఒక అద్భుతమైన పరిష్కారం నేను సిద్ధపరిచాను, దాన్ని కూడా తొలగించు, దాన్ని కూడా తీసేసేయి, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదని. ఇలా మీరు వచ్చిన ప్రతిసారి ఏదో బాధతో వస్తారు, ఏదో ఇబ్బందితో ఎక్కడో కూర్చొని ఉంటారు. ఒక పాటతో మనతో మాట్లాడతాడు ఆయన, ఒక మాటతో మనతో మాట్లాడతాడు ఆయన. అవునా?
ఒక పాటో మాటో ఏదో ఒక విధంగా మనల్ని మాట్లాడి ఆదరించి ఓదార్చి బుజ్జగించిన వాడు కదండి మనం ఆరాధించే దేవుడు. ఈరోజు ఆయన లేకపోతే ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎంతమంది ఆత్మహత్య చేసుకొని చనిపోయి ఉండేవాళ్ళు. ఎన్నోసార్లు ఇంకెందుకు ఈ జీవితం, చచ్చిపోతే బాగుండు అని అనుకున్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ గతంలో. పోతే పోతే ఎందుకు ఈ జీవితం అనుకొని చనిపోదామని అనుకుంటూ నువ్వు లోపల ఆలోచనలు చేస్తున్నావు. నీ భార్యకు తెలియదు, నీ భర్తకు తెలియదు, నీ పిల్లలకి తెలియదు లోపల నువ్వు తీసుకుంటున్న నిర్ణయాలు. కానీ ఒక మాట నీ దాకా వచ్చింది, ఏమన్నా తెలుసా? ఎందుకు అలాంటి ఆలోచనలు చేస్తున్నావు? నువ్వు చావాల్సిన అవసరం లేదు, నువ్వు చచ్చిపోవాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
నీ కోసం ప్రాణం ఇచ్చిన దేవుణ్ణి నేనున్నాను.
కోసం ప్రాణం దేవుణ్ణి నేనున్నాను.
దేనికోసం అలాంటి ఆలోచనలు చేస్తున్నావు? మానుకో.
మానుకో.
అన్నిటినీ నీ కొరకు చక్కబెట్టి దేవుణ్ణి నేను నీకున్నాను.
అన్నిటినీ చక్కబెట్టి దేవుణ్ణి నేను నీకున్నాను.
పరిస్థితులన్నీ నీకు అనుకూలంగా మారతాయి.
అనుకూలంగా మారతాయి.
ఈరోజు దేన్ని చూసి నువ్వు చావాలని అనుకుంటున్నావో దాన్ని నీకు దీవెనకరంగా మారుస్తాను అని మాట్లాడి ఆదరించి ఓదార్చి ఆత్మహత్య ప్రయత్నాలు మానుకునేటట్టు ప్రభు చేశాడు.
ఈరోజు దేన్ని చూసి నువ్వు చావాలని అనుకుంటున్నావు, దాన్ని నీకు దీవెనకరంగా మారుస్తాను అని.
యానలో.